narendra modi గారి యొక్క ఆశీర్వాదంతో పాలమూరు పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి మీ ముందు మీ ఆశీర్వాదం కోసం మీ పాలమూరు బిడ్డని, మీ ఆడబిడ్డని, మీ అక్క అరుణమ్మని మీ ముందుకు పంపించిన నేపథ్యంలో మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మీ ఆడబిడ్డను ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతామనే భయంతో ముఖ్యమంత్రి కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మహబూబ్ నగర్ సీటే కాదు, తెలంగాణలో పార్లమెంటు సీట్లన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. ఈరోజు ఈ దేశానికి మళ్ళీ narendra modi గారు ప్రధానమంత్రిగా కావాలని ప్రజలందరూ కోరుకున్న నేపథ్యంలో దేశమంతా మోదీ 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 అంటున్నారు. పాలమూరు కూడా మోదీ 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 అంటా ఉన్నారు. ఏ ఊరికి పోయినా, ఏ అవ్వని అడిగినా, ఏ తాతని అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ చెల్లెల్ని అడిగినా, ఏ రైతన్నని అడిగినా, ఏ యువకుని అడిగినా ప్రతి ఒక్కరు కూడా ఈసారి మా ఓటు narendra modi గారికి అని ప్రతి గ్రామంలో చెప్తా ఉన్నారు. ఈ దేశం కోసం narendra modi ఉండాలి. ఈ దేశంలో narendra modi గారు ఉంటేనే పేద ప్రజల యొక్క బతుకులు బాగుపడతాయి. ఒక పేద ఇంటి బిడ్డ ఇవాళ narendra modi గారు ప్రధానమంత్రిగా ఉండబట్టే ఈరోజు పది సంవత్సరాల్లో అరవై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేయనటువంటి పనులను narendra modi గారు ఇవాళ చేసి ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అందరూ భారతదేశం వైపు చూసే విధంగా చేసిన నాయకుడు narendra modi గారు. ఈరోజు శత్రువులను మన భారతదేశం చుట్టూ ఉన్న చైనా కానీ పాకిస్తాన్ కానీ మన భారతదేశం వైపు శత్రువులను కన్నెత్తి చూడకుండా చేసినటువంటి సింహం, ఏకైక సింహం narendra modi గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.